ఇది మాత్రం బంపర్ ఆఫర్ లో ఉందండి. Buy one get one bumper offer. ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ లో ఉంది కాబట్టి స్పెషల్లీ వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయాలి, వీడియోని లైక్ అయితే చేయాలి.
అవును,
వాళ్ళకైతే బంపర్ ఆఫర్ అన్ని తన సొంతం చేసుకోవాలండి.
చేసుకోవచ్చు అండి.
Buy one get one pure పట్టు అండి ఇది.
ఎందుకంటే కంప్లీట్ అచ్చా ప్యూర్ హెవీ చీర.
బ్రైడల్ కలెక్షన్ అండి ఇది మొత్తం.
వావ్,
ఇది చూడండి, ప్యూర్ పట్టు అండి ఇది.
చాలా బాగుంది మేడం.
చాలా బాగుంటదండి. ఇది చూడండి, జాల్ వీవింగ్ ఉంటదండి all over.
అవును,
Kalamkari border, peacock border కూడా చాలా బాగుంటది.
పెళ్లి చీరలో స్పెషల్ ఉంది ఇది.
స్పెషల్ పెళ్లి చీర ఇది. మీరు మంచి టిష్యూ అంటారు ఇదండి.
వావ్, కొత్త కాన్సెప్ట్ ఉంది ఇది.
కొత్తగా ఉందండి చూడండి. ఇది మనకి లైనింగ్ లో మ్యాంగో బూటాస్ అనేది వచ్చింది.
వా చాలా బాగుంది.
మొత్తం పేస్టల్ బార్డర్, బ్లౌజ్ పళ్ళు కూడా పేస్టల్ లో వస్తుందండి. బ్లౌజ్ కంప్లీట్ టిష్యూలో అండి, ప్లెయిన్.
టిష్యూలో ఇప్పుడు ఇలాంటి రకాలు చాలా నడుస్తుంది.
చాలా నడుస్తుంది, కొత్తగా వస్తుంది. కంప్లీట్ ప్యూర్ లైట్ వెయిట్ అండి ఇది.
వా, ప్యూర్
వెయిట్ లెస్, మొత్తం కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటదండి ఇది.
రిచ్ లుక్ ఐటమ్ ఉంటుంది.
చూడండి, టిష్యూలో లైట్ వెయిట్ టిష్యూ. మనకి పళ్ళు చూడండి, డిఫరెంట్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా చూడండి, కంచి బార్డర్ వస్తుందండి.
అచ్చా, అవునవును, ప్లేన్
మళ్ళీ కుట్టు బార్డర్ కూడా అంటారు దాన్ని. ఇది టిష్యూ బార్డర్, బ్లౌజ్ వచ్చేది ప్లెయిన్ వచ్చేస్తుంది అండి.
టిష్యూలో ప్లేన్.
మొత్తం కొత్త కొత్త కలర్ అండి ఇది.
అచ్చా,
ఇది చూడొచ్చు, కొత్త డిజైన్, కొత్త కలర్. ప్యూర్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త కలర్ డిజైన్స్.
ఉంటాయి.
ఈ రోజు కలెక్షన్ మొత్తం ఇది. ఈ కలర్ అయితే ఇది చూడండి, పిస్తా సైడ్ లో ఎంత బాగుందండి.
వావ్, మస్తు ఉంది.
చాలా డిఫరెంట్ కలర్ ఉందండి, యూనిక్ డిజైన్ ఉందండి.
అవునవును, చాలా యూనిక్ ఉంది అది.
ఇది చూడండి,
Friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అని అంటేనే జెన్యూన్ షాప్ ఉంది హోల్సేల్లో. సో చాలా పాత షాప్ ఉందండి, అందరికీ తెలిసి ఉంది. కస్టమర్, కొత్త కస్టమర్ కూడా చెప్తున్నా, నమ్మకమైన షాప్ ఉంది. మేడంతో మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేకుంటే షాప్కి విజిట్ చేయండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే చాలా మంచి మంచి రకాలు వేస్తారు. సో ఇవాళ కూడా స్పెషల్లీ ఎందుకంటే మ్యారేజ్ సీజన్, పెళ్లి సీజన్ నడుస్తుంది, అందుకోసం చాలా మంచి రకాలు తీసుకొచ్చారు. చాలా కొత్త రకాలు కూడా ఉన్నాయి దీంట్లో. మీరు ఇంటి నుంచి కూర్చొని కూడా మీరు సింగిల్ బల్క్ అనేది తీసుకోవచ్చండి. ఆఫర్ రకాలు ఉన్నాయి మొత్తం, ఎందుకంటే సీజన్ ఉంది ఇప్పుడు. సీజన్ కోసం ఇలాంటి రకాలు మీరు పర్చేస్ చేసుకోవాలంటే సింగిల్ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో సింగిల్ చీర కూడా వస్తుందండి. సో మంచిగా ఉంటుంది. మీరు ఇంకా మీకు ఏమన్నా అంటే మీరు ఇది వచ్చేసి హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ అని మార్కెట్ ఉంటుంది. గాడ్ గిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి. ఏమన్నా కన్ఫ్యూజన్ ఉంటే కూడా మీరు షాప్కి రావాలంటే అక్కడ మదీనా దగ్గర వచ్చే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి, అలా బాబు కూడా పంపిస్తారు. సో చాలా బాగుంటాయి. ఇవాళ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది, స్పెషల్ రకాలు ఉన్నాయి. మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్
ఫస్ట్ వెరైటీ ఇది టిష్యూలో ఉందండి. ఇది 1 గ్రామ్ అంటారు కదా, 1 గ్రామ్ ఉంది ఇది.
టిష్యూలో. అవును,
ఫస్ట్ వెరైటీ ఇది. ఇది చూడండి, దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి.
అచ్చా,
ఇది ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
1 గ్రామ్ పట్టు.
1 గ్రామ్ పట్టు. ఇలా సెల్ఫ్లో అంటే సెల్ఫ్లో ఉంటాయండి, కొంచెం కాంట్రాస్ట్లో అంటే కాంట్రాస్ట్లో. ఇది ఇంగ్లీష్ కలర్ ఇలా ఉన్నాయి.
ఓకే,
ఇలా డార్క్ కలర్ కావాలన్నా డార్క్ కలర్ కూడా ఉంటాయి. ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
అవునండి, ఇది అయితే చాలా సేల్ అవుతుంది. ఇది 1 గ్రామ్ గోల్డ్ చీర. దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి.
ఇది చూడండి, కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి. స్క్రీన్ షాట్ తీసి ఎంబడే పెట్టాలండి.
ఓకే,
ఇలా చూడండి, వీడియోలో ఎంది అవుతుందని వీడియోలో కొన్ని చూపిస్తామండి.
ఎన్ని డిజైన్స్
నచ్చింది కొంచెం తొందరగా స్క్రీన్ షాట్ పెట్టాలి.
పెట్టండి. ఓకే,
ఇలా
బాగుంది. ఎన్ని రకాలు ఉంటాయి.
ఇది చూడండి, ఇది దీనికి రేటు ఓన్లీ 1500, కేవలం 1500, 1500లో
1500 కేవలం 1500లో 1 గ్రామ్ చీర, కొంచెం హెవీ చీర ఉంది, కొంచెం
హెవీ చీర అండి. ఇది నెక్స్ట్ కంచిలో చూడండి, ఇది మాత్రం ఎన్ని రోజుల నుంచి ఆఫర్లోనే నడుస్తుంది, ఫుల్ సేల్ కూడా అయింది. రీసెల్లర్ కూడా చాలా మంది తీసుకొని తన బిజినెస్ కూడా స్టార్ట్ చేశారండి.
ప్యూర్ కంచి పట్టు
ఇది ప్యూర్ కంచి పట్టు అండి, సెమీ కంచి, ప్యూర్ కాదు, సెమీ కంచి పట్టు అండి.
సెమీయా? అచ్చా, ఉన్నది చెప్పండి సార్.
చాలా మంది చెప్తారు ప్యూర్ అని కాదు, ఇది ప్యూర్ కాదు. ప్యూర్ అంటే 10,000 పైన అట్లా
సెమీ కూడా సార్ మేడం అలా చూస్తే ప్యూర్లా కనిపిస్తుంది, అందుకోసం ప్యూర్ చెప్పిన.
కనిపిస్తుంది ప్యూర్లా. ఇది మొత్తం సెమీ కంచి అండి. ఇది చూడండి, ఇది మొత్తం చీర మొత్తం ఇట్లా ఉంటదండి.
ఓకే చూడండి.
చిన్న ఫ్లవర్స్ లో మీకు అన్ని ఆల్ ఓవర్ వీవింగ్, చిన్న వీవింగ్ వస్తుందండి ఇలా.
ఓకే చూడండి.
దీంట్లో అయితే చాలా రకాలు ఉంటాయండి. ఇది చూడండి, చిన్న మ్యాంగోస్ లో వస్తాయి ఇలా, లైట్ కలర్, డార్క్ కలర్ చాలా ఉంటాయండి. ఇలా
చూడండి, సెమీ కంచి పట్టు కానీ ప్యూర్ లాగా కనిపిస్తుంది.
కనిపిస్తుందండి ప్యూర్ లాగా. పెళ్లి సీజన్ కదా ఇప్పుడు, తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. వీలైతే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, చాలా రకాలు ఉంటాయండి.
చూడండి,
ఇలా ఇది చూడండి, కలర్ డిజైన్స్ మొత్తం మంచి మంచి కలర్ డిజైన్స్ అండి. ఇది బ్లాక్ అనిపిస్తుంది వీడియోలో కానీ బ్లాక్ కాదండి, ప్యూర్ నేవీ బ్లూ అండి.
బ్లూ, నేవీ బ్లూ.
ఇది నేవీ బ్లూ, బ్లాక్ కాదు. ఇది చూడండి
వావ్, చాలా బాగుంది చూడండి,
ఇలా అండి.
మంచి రకాలు ఉన్నాయి.
మనకి మంచి సీ గ్రీన్ లో అండి. ఇలా మొత్తం కంచి బార్డర్ వస్తుందండి.
అచ్చా,
చీర కూడా కంచి పట్టు చీర ఇలా ఇలా ఉన్నాయండి.
రైట్.
స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. రీసేలర్ అయితే మరీ బంపర్ ఆఫర్ లో ఉందండి. ఇది చాలా మంచి చీర అండి.
ఇలా చాలా బాగుంది చూడండి, ఎంత మంచి చీర ఉంది.
దీనికి రేట్ మాత్రం 1800 అండి, కేవలం 1800.
కేవలం 1800.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంటదండి. దీనిపైన వర్క్ కూడా వేయించుకోవచ్చు అండి.
అవునండి, ఇది 1800లో కేవలం మంచి చీర వస్తుంది, ప్యూర్ లుక్ అలా కనిపిస్తుంది.
1800 మాత్రమే, హోల్సేల్ రేట్ అండి. హోల్సేల్ రేట్ కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నాను. శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవు.
కలర్స్ కూడా ఎలా ఉంది చూడండి, మంచి కలర్స్, చాలా బాగుంది.
ఇదైతే ఆఫర్లో ఉందండి, బంపర్ ఆఫర్లో 1+1 buy 1 get 1 అండి.
Wow, buy one get one.
ఇది Buy 1 get 1 ఉంది 1+1 కి. ఇది అయితే మంచి పళ్ళు అండి చూడండి. ఆల్ ఓవర్ చీర కూడా కలంకారీలో ఉంటది.
చాలా బాగుంది.
ఇది మాత్రం బంపర్ ఆఫర్ లో ఉందండి. Buy 1 get 1 bumper offer. ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ లో ఉంది కాబట్టి మన వ్యూవర్స్ కి స్పెషల్లీ వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేయాలి, వీడియోని లైక్ అయితే చేయాలి.
అవునవును, అవును,
వాళ్ళకైతే బంపర్ ఆఫర్ అన్ని తన సొంతం చేసుకోవాలండి.
చేసుకోవచ్చు అండి.
Buy 1 get 1 only 3500కి బై 1 get 1 అండి.
ఎందుకంటే చాలా వరకు హోల్సేల్లో సింగిల్ 3-5లో రెండు చీరలు.
ఇది 3-5లో రెండు చీరలు అండి. చూడొచ్చు మీరు మంచి మంచి కలర్ డిజైన్స్ అయితే
ఓహో చూడండి, ఇది మీకు ఖచ్చితంగా మార్కెట్లో 2-5-3 దగ్గర దొరుకుతుంది.
2-5-3 పైన దొరుకుతుంది. నా దగ్గరే నా లాస్ట్ వీడియోలు చూడండి అండి. ఇది ఎంత 3-2-5 అట్లా సేల్ చేశాను. ఇప్పుడైతే మ్యారేజ్ సీజను ప్లస్ వీవర్స్ కోసం, స్పెషల్లీ మన వీవర్స్ కోసం లైక్ అయితే చెయ్యాలి ఫస్ట్.
1+1. అవునవును,
1+1 ఆఫర్ మన తన సొంతం చేసుకోవాలండి.
చేసుకోండి. చూడండి, ఎవరైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు ఇంటి దగ్గర కూడా పంపిస్తారు. ఎందుకంటే 1+1 రెండు చీరలు తీసుకోండి, చాలా బాగుంటుంది.
ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేయొచ్చు. 1+1 బంపర్ ఆఫర్ 1+1 ఆఫర్.
బాగా రకాలు చూడండి.
ఇలా చూడొచ్చు. ఇలా మన మంచి మంచి కలర్స్ అండి, మంచి 1+1లో ఇలా.
ఓకే చూడండి బాగుంది. ఇంకా మనకు కావాలంటే కలర్స్ కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి వీడియో కాల్ చేయవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఒకసారి షాప్కి అయితే వచ్చి విజిట్ చేయాలి. మార్కెట్లోనే షాప్ ఉంటుందండి. గాడ్ గిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది.
చాలా
షాప్కి అయితే విజిట్ చేయాలి. షాప్ విజిట్ చేస్తే అబ్బాయి రిసీవ్ చేసుకుంటారు. అడ్రస్ తెలియకపోతే హైకోర్టు దగ్గర వచ్చి కాల్ చేయండి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ మాత్రం ఇట్లా ఉంది.
బాగుంది. చాలా బాగుంది.
నెక్స్ట్ అయితే కాంచీవరంలో చూడండి. ఇది కాంచీవరంలో ఇది చూడండి.
వావ్, మంచిగా ఉంది కాంచీవరం చీర.
కాంచీవరం మరీ ప్యూర్ కాదు కానీ ప్యూర్లోనే.
ప్యూర్లో క్వాలిటీ వైజ్ మంచి మంచి క్వాలిటీ వైజ్ తీసుకొస్తారు మేడం.
ఇది చూడండి ఇలా. ఇది పళ్ళు అయితే బ్రైట్ పళ్ళు ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు చూడండి. ఇది ఆల్ ఓవర్ చీర ఇట్లా ఉంటుందండి. ఇది శారీ మాత్రం ఇట్లా ఉంటుంది. ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. మనకి కంప్లీట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇలా
ఓకే, కాంబినేషన్ మంచిగా ఉంది చూడండి
చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇలా మనకి మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, మ్యారేజ్ సీజన్కి ఇలా మంచి కలర్ అండి, ఎల్లో కలర్లో.
మొత్తం. ఇవి అంతా మొత్తం పెళ్ళి రకాలు ఉన్నాయి మంచిగా.
ఇది చూడండి, మంచి రామా కలరు, చాలా రకాలు ఉంటాయండి. మంచి రామా కలరు, మంచి నేవీ బ్లూ బార్డర్ కూడా చూడొచ్చు మీరు. మంచి మంచి బార్డర్ కలర్, బ్రైట్ కలర్ ఇలా చూడండి. ఇది మొత్తం పెళ్లి చీరలండి ఇవి.
అచ్చా చూడండి.
ఇలా ఇలా మనకి మీనా బార్డర్లో కావాలంటే మీనా బార్డర్లో కూడా ఉందండి. ఇది చూడొచ్చు మీనా బార్డరు.
ఓకే చూడండి. ఓహో
ఇది మంచి మనకి స్కై బ్లూ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్.
చూడండి ఎలా బాగుంది మంచి.
ఇది మనకి నేవీ బ్లూ. ఇంకా కలర్ డిజైన్ చాలా ఉంటాయండి. వీడియో లెంది అవుతుందని కొన్ని చూపిస్తున్నా.
అచ్చా అచ్చా,
ఇది చూడండి ఇలా
ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
చాలా కలర్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయండి. వీడియోకి లెంది అవుతుంది కదా, మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తానండి. ఇలా మంచి పిస్తా కలర్ అండి. ఇది చూడండి, ఇలా మంచి పిస్తా కలర్కి ఇది కలర్ కాంబినేషన్ కూడా చిన్న బార్డర్.
ఆహా, ఇది చూడండి ఎలా ఉంది మస్తు.
చాలా మంది చిన్న బార్డర్ కూడా అడుగుతారు కదా, వాళ్ళకైతే ఇది చిన్న బార్డర్ అండి.
చిన్న బార్డర్ కూడా అడిగితే చాలా బాగుంటుంది. ఓకే
ఇలా చూడండి, ఇది దీనికి రేటు 2200, 2200 మాత్రమే.
రైట్. 2200 కేవలం, ఛాలెంజింగ్ ప్రైస్.
ఇది తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి, ఛాలెంజింగ్ ప్రైజ్. మళ్ళీ అన్ని లిమిటెడ్ స్టాక్ ఉందండి.
చాలా బాగుంది
తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. చూడండి, కంచి టిష్యూలో ఉందండి. లైట్ వెయిట్ కంచి టిష్యూ అంటారు ఇదండి.
కంచి. వావ్, కొత్త కాన్సెప్ట్ ఉంది ఇది.
కొత్తగా ఉందండి. చూడండి, ఇది మనకి లైనింగ్ లో మ్యాంగో బూటాస్ అనేది వచ్చింది.
బాబా చాలా బాగుంది ఫేస్.
మొత్తం పేస్టల్ బార్డర్, బ్లౌజ్ పళ్ళు కూడా పేస్టల్లో వస్తుందండి. బ్లౌజ్ కంప్లీట్ టిష్యూలో అండి, ప్లెయిన్.
ఇలాంటి ఇప్పుడు ఇలాంటి రకాలు చాలా నడుస్తుంది.
చాలా నడుస్తుంది, కొత్తగా వస్తుందండి. కొత్త కొత్త డిజైన్, కొత్త కొత్త.
ఓకే, ఇంగ్లీష్ కలర్స్ అనుకోండి.
ఇది ఇంగ్లీష్ కలర్లో ఇలా చూడండి మొత్తం. ఇప్పుడు పేస్టల్ అయితే చాలా నడుస్తుందండి.
పేస్టల్లో ఇలా కాంబినేషన్ పింక్ బార్డర్ బాగుంది, మధ్యలో పింక్ బూటీ కూడా ఉంది.
ఇది చూడండి, ఇది చూడండి, ఇలా డిఫరెంట్ అండి.
అంటే డిఫరెంట్ క్యాటలాగ్స్ ఉంటాయి ఇవి.
మొత్తం చెక్స్ లో అండి. ఇప్పుడు చెక్స్ ట్రెండ్ అండి. ఇప్పుడు ఇది మనకి మంచి లావెండర్ కలర్ కావాలంటే లావెండరు, ప్యారెట్ గ్రీను, ఇది గోల్డ్ కలర్.
ఓకే అవును.
ఇప్పుడు పెళ్లి సీజన్ కదా, చాలా మందికి గోల్డ్ కూడా ఇష్టం అవుతుందండి. ఇది మంచి సీ బ్లూ అండి. ఇది ఇది చూడండి లావెండర్ కలర్.
అచ్చా,
లావెండర్ అయితే ఇప్పుడు ట్రెండ్ చాలా. ఇలా చూడండి,
ఓకే, అవును
ఇలా కొత్త కొత్త కలర్ అన్ని, ఎల్లో కలర్, పీచ్ కలర్, ఇలా చాలా కలర్స్ ఉంటాయండి.
చూడండి.
ఇది పింక్, అలా ఇంకా చాలా కలర్ వెరైటీస్ డిజైన్ చాలా ఉంటాయి.
అచ్చా,
ఇది చూడండి కొత్త కొత్త డిజైన్, ఇలా మంచి మంచి డిఫరెంట్ పికాక్లో వచ్చిందండి ఇది.
అవును,
ఇది చూడండి బార్డర్ కూడా గ్యాప్ స్టైల్ బార్డర్, చాలా మంది అడుగుతున్నారు కదా, గ్యాప్ స్టైల్ బార్డర్ అండి ఇలా.
ఓకే.
ఇది రేటు 3800, 4000 అలా ఉందండి. ఇప్పుడైతే ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం ఆఫర్ లో ఉంది. దీనికి రేటు 2500, 25 మాత్రమే.
25లో 2500లో మీకు ఇది చెక్స్ డిజైన్ కొత్తగా వచ్చింది, మళ్ళీ మంచిగా ఉంది చూడండి.
ఇది చూడండి చాలా కొత్తగా వచ్చినాయండి. నెక్స్ట్ అయితే ఇది ప్యూర్ లో ఉందండి. ఇది కంప్లీట్ ప్యూర్ పట్టు అండి. ఇది బ్రైడల్ కలెక్షన్ అండి ఇది మొత్తం.
కంప్లీట్ అచ్చా, ప్యూర్ హెవీ చీర. వావ్,
ఇది చూడండి ప్యూర్ పట్టు అండి ఇది.
చాలా బాగుంది మేడం.
చాలా బాగుంటదండి. ఇది చూడండి జాల్ వీవింగ్ ఉంటదండి. All over Kalamkari border, peacock border కూడా చాలా బాగుంటది.
అవును, పెళ్లి చీరలో స్పెషల్ ఉంది ఇది.
స్పెషల్ పెళ్లి చీర ఇది. మీరు పళ్ళు చూడంగానే మీకు అర్థమవుతుంది ప్యూరా కాదా అన్నట్టు.
ఓకే, అవును,
ఇది ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి.
చూడండి.
దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇది అయితే ఆఫర్ లో ఉందండి. ప్యూర్ చీర ఆఫర్ లో ఉంది. 7500 చీర ఉంది. ఇది నేను ప్రైస్ చెప్తాను మీకు, ఆఫర్ లో ఉంది ఇది.
ఓకే,
ఇది చూడండి ఇలా
వా, ప్యూర్ చీర ఇది మస్తు ఉంటుంది చూడండి, మంచిగా ఉంది.
ప్యూర్ చీర ఉంటదండి. ఇలా
కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇది చూడండి ఇలా.
ఓకే,
ఇది మొత్తం పెళ్లి సీజన్ అది కదా, మొత్తం ప్యూర్ బ్రైడల్ కలెక్షన్.
బార్డర్లో కూడా మీకు కట్ బార్డర్లో, హెవీ బార్డర్లో వస్తుంది మీకు.
అవునండి. ఇలా మంచి రెడ్ కలర్ చాలా మంది పెళ్లి కావాలని అడుగుతారు. అది రెడ్, ఇది గ్రీను.
అవును,
ఇది చూడండి మనకి మంచి బ్లూ కలర్, ఎల్లో కలర్. ఇది చూడండి,
ఓకే,
ఇది మనకి బేబీ పింక్ లో డిఫరెంట్ ఫ్లవర్ వచ్చిందండి. ఇది చూడండి ఇలా పెళ్లి కోసం చాలా మంది పెళ్లి చీర అడుగుతారు ఇలా.
అవునవును, ఇది కూడా స్పెషల్లీ పెళ్లి కోసం చాలా మంది
ఎస్పెషల్లీ ఆఫ్ వైట్ కి చూడండి మనకి బ్లూ. ఇది చూడండి మంచి ప్యూర్ ఇది కలంకారీ డిఫరెంట్ పళ్ళు కూడా వచ్చింది చూడండి.
కాంబినేషన్ చూడండి ఎలా ఉంది.
ఫ్లవర్ కూడా డిఫరెంట్ ఉంది. బార్డర్ అయితే హైలైట్ ఉందండి. ఇది చూడండి బార్డర్ చాలా ఎలిగెంట్ చీరలు ఉంటాయి ఉంది.
అవును చూడండి. ఓకే,
ఇలా పెళ్లికి తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఇది ఆఫర్లో ఉంది. ఈ రోజు మొత్తం ఆఫర్లోనే ఉంది.
అచ్చా,
7500 చీర ఉందండి. దీనికి రేటు ఓన్లీ 3500 ఆఫర్ రేట్లో అండి.
35లో ఓన్లీ 3500లో కేవలం.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఆఫర్ రేట్లో 3500 ఓన్లీ. ఇది చూడండి, ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
బాగుంది, మంచిగా ఉంది, చాలా బాగుంది చూడండి. రైట్ రైట్,
ఇది చూడండి చీర కూడా చూడండి, ఇది డిఫరెంట్ ఫ్లవర్ వచ్చిందండి. రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ ఉందండి. ఇలా కింద చూడండి కలర్ డిజైన్స్,
బాగుంది, మంచిగా ఉంది, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది చూడండి.
కంప్లీట్ ప్యూర్ లైట్ weight అండి. ఇది వెయిట్ లెస్, మొత్తం కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి.
అబ్బా, ప్యూర్
ఇది చూడండి టిష్యూలో లైట్ వెయిట్ టిష్యూ.
రిచ్ లుక్ ఐటమ్ ఉంటుంది.
మనకి పళ్ళు చూడండి డిఫరెంట్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా చూడండి కంచి బార్డర్ వస్తుందండి.
అచ్చా, అవునవును, ప్లేన్
మళ్ళీ కుట్టు బార్డర్ కూడా అంటారు దాన్ని. ఇది టిష్యూ బార్డర్, బ్లౌజ్ వచ్చేది ప్లెయిన్ వచ్చేస్తుందండి.
టిష్యూలో ప్లేన్ వస్తుంది.
ఇలా ఇది చూడండి, ఆల్ ఓవర్ చీర ఇట్లా ఉంటుందండి.
లైట్ వెయిట్లో pure look item.
Pure look, complete light weight ఉంటుందండి. ఇది చూడండి, వెయిటే ఉండదు ఇది. ఇది చూడండి మొత్తం, ఇది ఈ రోజు మొత్తం బ్రైడల్ కలెక్షన్, పెళ్లి కోసం ఇవి అన్ని.
అచ్చా అచ్చా, అవును.
దీంట్లో అయితే కింద కలర్ చూడండి ఇలా,
ఓకే, చేయండి, మంచిగా ఉంది చూడండి, చాలా బాగుంది.
ఇది కింద కలర్ చూడండి, కలర్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. మీనాలో కావాలంటే మీనా, సెల్ఫ్ లో కావాలంటే సెల్ఫ్, ఎలా అంటే అలా. మొత్తం పెళ్లి చీర అండి ఇది, చాలా బాగుంది.
అచ్చా, చాలా బాగుంది.
ఇది కూడా ఆఫర్ ఉందండి, 4500 చీర ఉంది, ఓన్లీ 2800, 2800 మాత్రమే.
2800లో ఇస్తారు.
ఇది కేవలం 10 రోజు ఆఫర్ అండి, 10 డేస్ ఆఫర్, పెళ్లి సీజన్ ఉంది కదా, 2500 అంతే.
అచ్చా, ఎక్కువ 10 డేస్ ఆఫర్ అనుకుంటే పెళ్లి సీజన్ ఉంది కదా, అందుకోసం ఈ స్పెషల్ ఆఫర్లో 28లో వస్తుంది, 2800 వస్తుంది కేవలం.
కాంచీవరం పట్టు అండి, ఇది ప్యూర్ ఉంటదండి, ఇది ప్యూర్ కాంచీవరం పట్టు.
ప్యూర్ కాంచీవరం, చాలా హెవీ చీర ఉంటుంది.
ఇది చూడండి ఇలా హెవీ చీర ఉంటదండి, ప్యూర్ ఉంటదండి ఇది.
ఓకే,
ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది ఆల్ ఓవర్ చీర కూడా చూడండి ప్యూర్ ఉంది అండి, చాలా బాగుంటదండి.
బాగుంది సార్ మేడం, చాలా బాగుంది.
బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుందండి, ఇలా plain coffee colour border matching blouse వస్తుందండి.
చాలా బాగుంది ఐటమ్, ఎందుకంటే ప్యూర్ లుక్, మంచి హెవీ చీర ఉంటుంది.
ఇది చూడండి, ఇది ప్యూర్ కాంచీవరం పట్టు ఉందండి ఇది.
ఓకే,
ఇలా దీంట్లో అయితే కలర్ డిజైన్ చూద్దాం. ఇది డిఫరెంట్ బార్డర్ కలర్ కూడా చూడండి డిఫరెంట్ ఉంటదండి. ఇలా
ఓకే, చూడండి.
ఇలా కలర్ డిజైన్ మొత్తం కొత్త కొత్త కలర్ అండి ఇది.
అచ్చా,
ఇది చూడొచ్చు, కొత్త డిజైన్, కొత్త కలర్, ప్యూర్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త కలర్ డిజైన్స్.
ఉంటాయి.
ఈ రోజు కలెక్షన్ మొత్తం ఇది. ఈ కలర్ అయితే ఇది చూడండి, పిస్తా సైడ్ లో ఎంత బాగుందండి, చాలా డిఫరెంట్ కలర్ ఉందండి, యూనిక్ డిజైన్ ఉందండి.
బాగు, మస్తు ఉంది. అవునవును, చాలా యూనిక్ ఉంది అది.
ఇది చూడండి, ఇది డిజైన్ చూడండి, చిన్న చిన్న వీవింగ్ లో అండి.
అచ్చా, ఇది కూడా చాలా
ఇలా ఇది చూడండి, ఇది అయితే పెళ్లి కోసం అండి, చాలా మంది తీసుకుంటారు.
అవును, చాలా గ్రీన్, స్పెషల్లీ గ్రీన్ చాలా మంది తీసుకుంటారు.
మంచి గ్రీన్ కి ఇది చూడండి ఇలా గ్రీన్ అండ్ పింక్ అండి.
ఓకే, చాలా బాగుంది.
ఇలా దీనికి రేటు 10,000 12,000 అలా ఉందండి. ఈ రోజు మాత్రం ఆఫర్లో ఉంది కాబట్టి 5,500, 5500లో ప్యూర్ చీర వస్తుందండి.
మార్కెట్లో 5500 ప్యూర్ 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 చీర ఉంది మీకు, చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చారు, మంచిగా ఉండొచ్చు చూడండి. చాలా రకాలు ఉన్నాయి ఇలాంటి ఐటమ్స్.
ఇంకా చాలా కలర్ డిజైన్ చాలా ఉంటాయండి. ఇలాగే వీడియో కావాలంటే మన ఛానల్ని లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ అన్ని నొక్కితే మేము వేసే కొత్త కొత్త వీడియోకి నోటిఫికేషన్ వస్తుందండి.
వస్తుందండి మీకు. ఏమంటే
సబ్స్క్రైబర్కి ఇలాగే ఆఫర్స్ వస్తూ ఉంటే అందుకే లైక్ చేయాలి, షేర్ చేయాలి.
అవునండి,
సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఇలా వస్తూ ఉంటాయి కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వీడియోలు, ఆఫర్ రకాలు వస్తూ ఉంటాయండి.
ఆఫర్లో మొత్తం ఆఫర్ రకాలు ఉన్నాయి. మీరు సింగిల్ బల్క్ అయినా కావాలంటే.
ఎన్నైనా కావాలంటే తీసుకోవచ్చు. సారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, ఎలాంటి GST charges, extra charges ఉండవు. మళ్ళీ ఇంటి నుంచి ఆర్డర్ చేస్తే ఇంటి దాకానే వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవాలి, హోమ్ డెలివరీ చేస్తామండి.
Right, thank you.